Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా Headlines. అంతర్జాతీయ ఆహార భద్రత కోసం భారత పరిష్కార మార్గాలు, మోడీ కీలక వ్యాఖ్యలు. మరో దారుణం, నేరం రుజువు కాకుండానే మహిళపై థర్డ్ డిగ్రీ. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఫ్రీ టికెట్ మాటున కండక్టర్లకు కాసుల వర్షం. డబ్బులు ఊరికే రావు, అడ్డంగా బుక్కైన లలితా జ్యువెలరీ అధినేత. భారత కీలక హాకీ ప్లేయర్పై మ్యాచ్ నిషేధం, సెమీస్కు దూరం. ఆహార భద్రతకు భారత్ అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. ఢిల్లీలో 32వ వ్యవసాయ ఆర్థికవేత్తల అంతర్జాతీయ సదస్సును ప్రారంభించారు ప్రధాని మోదీ. 65 ఏళ్ల తర్వాత భారత్లో అగ్రికల్చర్ గ్లోబల్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. నిలకడైన వ్యవసాయ ఆహార వ్యవస్థల అజెండాగా సదస్సును ఏర్పాటు చేశారు. భారత ఆహార భద్రతకు చిన్న రైతులే బలమని ప్రధాని అన్నారు. 65 ఏళ్ల తర్వాత భారత్లో ఈ సదస్సు జరగడం ఆనందంగా ఉందన్నారు.
भारत जितना प्राचीन है उतनी ही प्राचीन एग्रीकल्चर और फूड को लेकर हमारी मान्यताएं हैं, हमारे अनुभव हैं और भारतीय कृषि परंपरा में साइंस को, लॉजिक को प्राथमिकता दी गई है। आज फूड और न्यूट्रिशन को लेकर इतनी चिंता दुनिया में हो रही है, लेकिन हजारों साल पहले हमारे ग्रंथों में कहा गया है, अन्नम ही भूतानाम ज्येष्ठम तस्मात् सर्वौषधम उच्यते। अर्थात सभी पदार्थों में अन्न श्रेष्ठ है, इसलिए अन्न को सभी औषधियों का स्वरूप, उनका मूल कहा गया है। हमारे अन्न को औषधीय प्रभावों के साथ इस्तेमाल करने का पूरा आयुर्वेद विज्ञान है।
దొంగతనం చేసిందని ఓ మహిళను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బంగారం దొంగతనం జరిగిందని అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఓ మహిళను కొట్టి చిత్రహింసలకు గురి చేశారు. నిజం ఒప్పుకోవాలని తల్లితో పాటు కొడుకును కూడా దారుణంగా కొట్టారు. కొట్టిన దెబ్బలకు స్పృహ తప్పి మూర్చపోగా పోలీస్ స్టేషన్ ఆవరణలో ఫిర్యాదుదారుడితో బాధితురాలి తలకు కాళ్లకు జెండుబొమ్మ రాయించారు. ఆ తర్వాత ఏమన్నా జరుగుతుందేమోనని ఫిర్యాదుదారుడి కారులోనే బాధితులను అర్ధరాత్రి ఇంటికి హుటాహుటిన తరలించారు.
ప్రస్తుతం దెబ్బలు తిన్న మహిళ తీవ్ర అస్వస్థతతో ఇంట్లో నరకయాతన అనుభవిస్తోంది. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. చోరీ కేసులో మహిళను చితక్కొట్టిన పోలీసులపై సీరియస్ అయిన సీఎం రేవంత్ రెడ్డి షాద్నగర్ ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించారు. సీఎం ఆదేశాలతో ఇన్స్పెక్టర్ రామిరెడ్డిని వెంటనే హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ సర్కార్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కల్పించింది. దీనితో ఆర్టీసీ బస్సులు ఇంతకు ముందు కన్నా మరింత రద్దీతో రాకపోకలు కొనసాగిస్తున్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నా మహిళలకు ఉచిత ప్రయాణం కండక్టర్లకు మాత్రం కాసుల వర్షాన్ని కురిపిస్తోంది. కొందరు కండక్టర్లు తెలివిగా పురుషులు తీసుకునే టికెట్ను కూడా మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ టికెట్ ఇస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ప్రయాణికులు ఇదేంటని ప్రశ్నిస్తే పొరపాటున ఇచ్చానంటూ ఆ టికెట్ చించి మరో టికెట్ ఇస్తున్నారు. ఎవరు అడగకపోతే ఆ డబ్బులు వారి జేబుల్లోకి వెళ్తున్నాయి. డబ్బులు ఊరికే రావు అంటూ తరచూ మీడియాలో ప్రత్యక్షమయ్యే లలితా జ్యువెలరీ అధినేత Kiran Kumar GST input tax credit పేరుతో ఎంతో కొంత నొక్కేయాలనుకున్నారు. కానీ అధికారులకు చిక్కుపోయారు. పక్క షాపులోనే వెరిఫై చేసుకోండి అంటూ కస్టమర్లకు సూచనలు ఇచ్చే ఆయన జీఎస్టీ రిటర్న్స్లో మాత్రం తప్పుడు లెక్కలు ఇచ్చారు. హైదరాబాద్ పంజాగుట్టలోని లలితా జ్యువెలరీ 2017-2018 సంవత్సరానికి జీఎస్టీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ పేరుతో 56.61 కోట్లను క్లెయిమ్ చేసుకున్నారు. కానీ ఆయన సమర్పించిన రిటర్న్స్ లెక్కల ప్రకారం 41.22 కోట్లే రావాల్సి ఉన్నదని, వాస్తవానికి రావాల్సిన అమౌంట్ కంటే 15.39 కోట్లు ఎక్కువ పొందినట్లు తేలింది. ఈ తప్పుడు లెక్కలను వెరిఫై చేసిన స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లోని జీఎస్టీ విభాగం అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. భారత ఆటగాడిపై ఒక మ్యాచ్ నిషేధం. ఒలింపిక్స్లో అదరగొడుతున్న భారత హాకీ టీంకు షాక్ తగిలింది. బ్రిటన్తో క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో రెడ్ కార్డు పొందిన డిఫెండర్ అమిత్ రోహిదాస్పై ఎఫ్ఐహెచ్ ఒక మ్యాచ్ నిషేధం విధించింది. దీనితో రేపు జరిగే సెమీఫైనల్కు అతను దూరం కానున్నారు. బ్రిటన్ ప్లేయర్ కల్నల్ తలకు అమిత్ షాకి స్టిక్ తగలడంతో రిఫరీ రెడ్ కార్డు చూపించిన విషయం తెలిసిందే. దీన్ని హాకీ ఇండియా ఛాలెంజ్ చేయగా ఇక నిర్ణయం వెలువడలేదు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.